చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
ఒకరోజు స్కూల్లో చాచా టీచర్ అయిన మిస్ డోర్తీ ఒక ప్రకటన చేసింది. చూడండి పిల్లలు, రేపు స్కూల్లో మనకొక కాస్ట్యూమ్ పార్టీ జరగబోతోంది. ప్రతి ఒక్కరూ మీకిష్టమైన ఒక వేషాన్ని వేసుకుని స్కూల్కి రావాలి. అందరికంటే గొప్ప దుస్తులకి ఒక బహుమతి ఉంటుంది. కాబట్టి దయచేసి మీ వేషం ఒక ఆసక్తికరమైనదిగా ఉండేలా చూసుకోండి పిల్లలు. చాచాకి డైనోసార్ అంటే చాలా ఇష్టం. కాబట్టి అతను ఆ కాస్ట్యూమ్ పార్టీకి ఒక డైనోసార్లా వెళ్ళాలి అనుకున్నాడు.
నేను ఒక డైనోసార్ కాస్ట్యూమ్ ని వేసుకుంటాను. ఇక నేను రోర్ రోర్ అని అరుస్తాను.
చాచా నాన్నగారు మిస్టర్ చార్లీ చాచా ఒక డైనోసార్ దుస్తుల్ని సంపాదించేందుకు సహాయం చేశారు.
నాకు ఈ కాస్ట్యూమ్ చాలా నచ్చింది నాన్న. దయచేసి నాకు ఈ కాస్ట్యూమ్ ని కొనివ్వండి.
చాచా ఎంచుకున్న ఆ దుస్తులు చాలా ఖరీదైనవి.
ఇలా చూడు చాచా, ఈ దుస్తులు చాలా ఖరీదైనవి. నీకిది కావాలా? ఈ కాస్ట్యూమ్ పార్టీ తర్వాత ఇవి నీకెందుకు ఉపయోగపడవు. నువ్వు వీటిని వేసుకోలేవు కూడా. దీనితో మళ్ళీ నువ్వు ఏమీ చేయలేవు.
మీరు నిజమే చెప్పారు నానా.
మిస్టర్ చార్లీ చాచాని వాకింగ్కి అలా తీసుకువెళ్లాడు. ఆయన ఎక్కడ పడితే అక్కడ చెత్త పడి ఉండడాన్ని చాచాకి చూపించాడు.
చాచా, ఇలా చూడు, ఇక్కడ ఈ క్యానులు పెట్టెలు ఎన్నున్నాయో. వీటిని తిరిగి ఉపయోగించగలగచ్చు. జనం వాటిని బయటకు విసిరేశారు. మనం వాటిని ఇంటికెందుకు తీసుకెళ్లకూడదు? ఒక డైనోసార్ కాస్ట్యూమ్ని తయారు చేసేందుకు వీటిని ఉపయోగించొచ్చు కదా. మనం డబ్బులను ఆదా చెయ్యొచ్చు, అలాగే ప్రకృతిని శుభ్రంగా ఉంచొచ్చు.
మంచి ఐడియా నానా.
మిస్టర్ చార్లీ చాచా ఆ క్యాన్లని పెట్టెల్ని ఇంటికి తీసుకువెళ్లారు. ఒక డైనోసార్ వేషాన్ని చేసేందుకు వాటిని ఉపయోగిస్తున్నారు. ఆ వేషం సిద్ధమయ్యేసరికి అది తానింతకు ముందు కావాలనుకున్న దానికంటే కూడా గొప్పగా ఉండడం చాచా గమనించాడు.
హుర్రే! ఈ కాస్ట్యూమ్ నేను అనుకున్న దానికంటే చాలా చాలా బాగుంది. దీన్ని వేసుకొని రోర్ అని అరుస్తాను. రోర్.
<laughs>
ఆ మర్నాడు చాచా ఆ డైనోసార్ వేషాన్ని వేసుకుని స్కూల్కి వెళ్ళాడు. పిల్లలందరూ చాలా సంతోషించారు.
వావ్! నీ డైనోసార్ కాస్ట్యూమ్ చాలా అద్భుతంగా ఉంది చాచా.
నువ్వు ఒక నిజమైన డైనోసార్ లాగే కనిపిస్తున్నావు. ఎస్. <laughs>
మిస్ డోర్తీ చాచా ఇంకా మిగిలిన పిల్లలందర్నీ స్టేజ్ మీదికి రావలసిందిగా కోరింది. చూడండి పిల్లలు, అందరికీ మీ వేషాల గురించి కాస్త చెప్పండి. చాచా వంతు వచ్చేసరికి అతను తన డైనోసార్ వేషం గురించి ప్రతి ఒక్కరికి చెప్పాడు.
హాయ్ ఎవ్రీవన్, నేను ఒక రీసైకిల్ చేసిన డైనోసార్ని. మా నాన్న నేను కలిసి వేస్ట్ బాటిల్స్ ఇంకా అట్టపెట్టెలతో కాస్ట్యూమ్ని తయారు చేశాము. మేము పాతవి రీసైకిల్ చేసి దీన్ని తయారు చేశాము. దానివల్ల మేము ప్రకృతికి ఏ హాని చేయలేదు. మనం పాత వస్తువులను రీసైకిల్ చేసి వాడితే ప్రకృతికి ఏ హాని జరగదు. అప్పుడు ప్రకృతి బాగుంటుంది.
చాచా ఇంకా మిస్టర్ చార్లీలు ఆ డైనోసార్ వేషాన్ని ఎలా చేశారో విని ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందించారు. మిస్ డోర్తీ అందరినీ చాచా ఇంకా మిస్టర్ చార్లీల కోసం చప్పట్లు కొట్టమని కోరింది. మనందరం చాచా మిస్టర్ చార్లీల కోసం చప్పట్లు కొడదాం. వారిలాగే చేసేందుకు మనము ప్రయత్నిద్దాం. వచ్చేసారి మన వేషాల్ని రీసైకిల్ చేసిన వస్తువులతోనే తయారు చేసుకుందాం. మనం గనక ఆ పని చేస్తే డబ్బులను ఆదా చేయటమే కాదు, ప్రకృతిని కూడా కాపాడగలిగిన వాళ్ళమవుతాం. ఇక త్వరలోనే విజేతని ప్రకటించే సమయం వచ్చేసింది.
ఇక ఈ పోటీలో బెస్ట్ కాస్ట్యూమ్ బహుమతి ఎవరికి అంటే చాచాకి, రీసైకిల్ డైనోసార్ని చేసినందుకు గాను.
హుర్రే!
చాచా ఆ బహుమతిని గెలుచుకున్నందుకు చాలా సంతోషించాడు.
మీరు పాత వాటిని రీసైకిలింగ్ చేయండి, తిరిగి ఉపయోగించడానికి. రోర్! అది చెత్తని తగ్గిస్తుంది, మన భూమికి ఇంకా ప్రకృతికి సహాయపడుతుంది.
చీకాకి ఎప్పుడు అన్నిటికీ తొందరపాటే. బ్రష్ హడావిడిగా చేస్తాడు, స్నానం హడావిడిగా చేస్తాడు, హడావిడిగానే బట్టలు వేసుకుంటాడు, హడావిడిగానే తింటాడు. చీకా అన్నీ హడావిడిగానే చేస్తాడు. అందుకే తరచుగా అతను ఏ పని సరిగ్గా చెయ్యడు. ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాడు.
త్వరగా రా చీకు, స్కూల్కి వెళ్ళేందుకు నేను రెడీ అయిపోయాను.
ఆగు చీకా, నువ్వు షూస్ కూడా వేసుకోలేదు. ఇక నీ పాల సంగతేంటి? దయచేసి కాస్త సహనంగా పనిచేయి. దానివల్ల నువ్వు మొదటిసారే పనులన్నీ సరిగ్గా చేయగలుగుతావు.
ఒకరోజు చీకా టీచర్ మిస్ డోర్తీ ఒక ప్రకటన చేసింది. చూడండి పిల్లలు, వచ్చే వారం మన దగ్గర ఒక టాలెంట్ షో జరగబోతోంది. మీరందరూ అందులో పాల్గొనాలి. మీరు డాన్స్ చేయొచ్చు, పాడొచ్చు, ఏదైనా కవితని చదవచ్చు, లేదా మీరు జూడో లేదా కరాటే ఎలా చేస్తారో కూడా అందరికీ చూపించొచ్చు. కానీ దయచేసి ప్రాక్టీస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వారం చివర్లో మనం ఒక రిహార్సల్ చేద్దాం. ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండేలా చూసుకుందాం. చీకా చాలా ఉత్సాహపడ్డాడు. తను కరాటే నేర్చుకుంటున్నాడు. తన మూవ్స్ అన్ని చూపించాలనుకున్నాడు. కానీ ఎప్పటిలాగే తను రిహార్సల్కి ముందు కేవలం కొన్ని నిమిషాలే ప్రాక్టీస్ చేశాడు.
హయ్యా హయ్యా యా who yeah. ఈ ప్రాక్టీస్ చేయాలనుకుంటా. నేను ఖచ్చితంగా ఈ రిహార్సల్స్లో చక్కగా చేస్తాను.
కానీ చీకా ఇంకా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉందని చీకా తల్లి అనుకుంది.
ఈ కొద్దిగే సరిపోదు చీకా, నువ్వు ఇంకాస్త ప్రాక్టీస్ చేయాలి. దేనికైనా సిద్ధం కావడానికి ప్రాక్టీస్ చాలా అవసరం, నీ మూవ్స్ని గుర్తుపెట్టుకోవడానికి కూడా.
అమ్మా, ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను ఆడుకోవాలి.
చీకా తన తల్లి మాట వినిపించుకోలేదు. తనకి ఆ ప్రాక్టీస్ సరిపోతుందని తను అనుకున్నాడు. రిహార్సల్ రోజున పిల్లలందరూ చాలా బాగా పర్ఫామ్ చేశారు.
Rain, rain, go away, come again another day.
తరువాత అది చీకా వంతు. కానీ స్టేజ్ మీదకి వెళ్లేసరికి తన మూవ్స్ అన్నింటినీ పూర్తిగా మర్చిపోయానని చీకా అర్థం చేసుకున్నాడు.
హై, అయ్యో, నేను నా మూవ్స్ అన్నిటినీ మర్చిపోయాను.
చీకాకి చాలా బాధ కలిగింది. ఒక మూల ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉండిపోయాడు.
నా మూవ్స్ ఎందుకు నాకు గుర్తుకు రావడం లేదు?
మిస్ డోర్తీ చీకాని గమనించింది. వచ్చి అతని పక్కనే కూర్చుంది. చీకా, నువ్వు సరిపోయేటంత ప్రాక్టీస్ చేయలేదనుకుంటున్నాను. ప్రాక్టీస్ చేయకపోతే అన్నిటినీ గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. అది అర్థం చేసుకో. ప్రాక్టీస్ చేస్తే నువ్వు నీ మూవ్స్ అన్నింటినీ గుర్తుపెట్టుకోవడమే కాదు, చేసే అన్ని పనులని గొప్పగా కూడా చేయగలవు నువ్వు.
మీరు చెప్పేది నిజమేనా మిస్ డోరతి?
అవును చీకా, నేను చెప్పేది విను. ఆ టాలెంట్ షోకి ఇంకా కొన్ని రోజులే మిగిలి ఉన్నాయి. నువ్వు ప్రతిరోజు కొంత సమయం ప్రాక్టీస్ చేస్తే నీ ప్రదర్శన రోజున ఖచ్చితంగా నువ్వు పేరు తెచ్చుకుంటావు.
ఓకే మిస్ డోరతి, నేను అలాగే చేస్తాను.
చీకా టాలెంట్ షో జరిగే రోజు వరకు ప్రతిరోజూ సాధన చేశాడు. అతను తన సాధన మీదే ఏకాగ్రత పెట్టాడు. దృష్టిని మరలనివ్వలేదు.
చీకా, నేను ఆడుకోవడానికి వెళ్తున్నా. నువ్వు కూడా నాతో వస్తావా?
లేదు చీకు, నేను ప్రాక్టీస్ చేస్తున్నాను.
త్వరలోనే ఆ టాలెంట్ షో రోజు వచ్చేసింది.
Rain, rain, go away, come again another day.
చీకా వంతు రాగానే అతను స్టేజ్ మీదకి వెళ్ళాడు. ఒక అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడు.
హయ్యా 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 హూ హా హయ్యా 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 హూ హయ్యా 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 హుర్రే!
అందరికీ చీకా ప్రదర్శన ఎంతో నచ్చింది. చివరికి చీకా ఒక బహుమతిని కూడా గెలుచుకున్నాడు.
నువ్వు చేసిన ప్రదర్శన నిజంగా అద్భుతంగా ఉంది చీకా. Well done. నాకు తెలిసి నువ్వు దీనికోసం చాలా ప్రాక్టీస్ చేసుంటావు.
Thank you.
ఆ రోజు నుంచి చీకా ఎప్పుడూ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడు. ఇంకా అన్ని పనులు తొందరపడకుండా చేయడం, అలాగే దృష్టి మరలకుండా చూసుకోవడం కూడా నేర్చుకున్నాడు. అదే చీకాని అతను చేసేవన్నీ చక్కగా చేసేలా చేసింది.
హయ్యా హూ హా హా.